అందరికీ నమస్తే, welcome to Maax T V. Pan India super star Prabhas చేసిన అవగాహన వీడియో ఇప్పుడు ఆలోచింపజేస్తోంది. మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ రెబల్ స్టార్ ప్రభాస్ ఇచ్చిన సందేశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లైఫ్లో మనకి బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావలసినంత వినోదం ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికి ఉన్న వాళ్ళు మనకి ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా డార్లింగ్స్? ఈ రోజు నుండి డ్రగ్స్కి గుడ్ బై చెప్పండి. మీకు తెలిసిన వారెవరైనా డ్రగ్స్కి బానిసలైతే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వగలరు అంటూ ప్రభాస్ వీడియోలో తెలిపారు.
లైఫ్లో మనకి బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావలసినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా darlings? Say no to drugs today. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్కి బానిసలైతే ఈరోజు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.
అయితే డ్రగ్స్ రహిత సమాజం కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఈ మహా కార్యక్రమంలో tollywood హీరోలు, హీరోయిన్స్ తమ సందేశాలను వీడియోల ద్వారా తెలుపుతున్నారు.
సోషల్ మీడియాలో లైక్స్ కోసం, వ్యూస్ కోసం ఫాల్స్ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి. ఇవన్నీ కాదని వ్యూస్ కోసం ఇంకొకరిని న్యూస్ చేయకండి. అసత్య ప్రచారాలకు దూరంగా ఉందాం. సామాజిక బాధ్యత వహిద్దాం.
అయితే మరికొన్ని గంటల్లో రెండు వేల ఇరవై నాలుగుకు ఎండ్ కార్డ్ పడనుంది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు అందరిలో ఉత్సాహం మొదలైంది. ఈ క్రమంలో ప్రభుత్వం, పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందుకంటే తాగి వాహనాలు నడుపుతూ ప్రమాదాలు చేసుకుంటున్నారు, డ్రగ్స్ తీసుకొని అత్యాచారాలు చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని ఇలా హెచ్చరిస్తున్నారు. For more videos do watch our channel.